నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురంలో ట్రాన్స్కో పరిధిలో నిర్మాణంలో ఉన్న హైటెన్షన్ టవర్ పైకెక్కి పెడకాల రమణయ్య అనే రైతు నిరసన వ్యక్తం చేశారు. సాయంత్రంలోపు తనకి స్పష్టమైన హామీ ఇవ్వకపోతే టవర్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటానని రమణయ్య భీష్మించి కూర్చున్నాడు. టవర్ పై నుంచి దిగాలని రమణయ్య కుటుంబ సభ్యులు బ్రతిమలాడుతున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురంలో ట్రాన్స్కో పరిధిలో నిర్మాణంలో ఉన్న హైటెన్షన్ టవర్ పైకెక్కి పెడకాల రమణయ్య అనే రైతు నిరసన తెలియజేస్తున్నాడు. రమణయ్య కుటుంబ సభ్యులు మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం పైనాపురం ఎస్సీ కాలనీకి చెందిన పెడకాల రమణయ్య పైనాపురం రెవెన్యూలోని సర్వే నెంబర్ రెండు వందల ఎనభై తొమ్మిదిలోని తమ ఆధీనంలోని భూమిలో ముప్పై సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నారు. అయితే సదరు భూమికి ట్రాన్స్కో అధికారులు పరిహారం ఇవ్వకుండా హైటెన్షన్ టవర్ నిర్మిస్తున్నారని గత వారం రోజులుగా టవర్ నిర్మాణ పనులు రమణయ్య కుటుంబ సభ్యులు ఆపారు. ట్రాన్స్కో అధికారులు న్యాయం చేస్తామని అప్పటి వరకు పనులు జరగనివ్వాలని కోరిన మీదట పనులు చేసేందుకు అంగీకరించామని, అయితే ఈ రోజు వచ్చి అడిగితే సమాధానం చెప్పడం లేదని తెలిపారు. దీంతో మనస్తాపం చెందిన రమణయ్య న్యాయం చేయకపోతే టవర్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటానని వంద అడుగులు ఎత్తున్న హైటెన్షన్ టవర్ పైకెక్కి నిరసన తెలుపుతున్నారు. సాయంత్రంలోపు తనకు స్పష్టమైన హామీ ఇవ్వకపోతే టవర్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంటానని రమణయ్య భీష్మించుకుని ఉన్నాడు. టవర్ పై నుంచి దిగాలని రమణయ్య కుటుంబ సభ్యులు బ్రతిమలాడుతున్నారు.
తప్ప ఇంకేమీ లేదు మా కాడ.
డే వన్ నుంచి మొదటి రోజు నుంచి మీరు చెప్పేది ఏంటంటే ఇరవై.
మా ఊరు పైనాపురం గ్రామం, ముత్తుకూరు మండలం. రెండు వందల ఎనభై తొమ్మిది భూమిలో గత ముప్పై సంవత్సరాలుగా మేము సాగు చేసుకునే వాళ్ళమి. అది మా ముత్తాతల కాడి నుంచి మా నాన్నకి వచ్చింది. ఇప్పుడు వచ్చి పవర్ ప్రాజెక్ట్ వాళ్ళు టవర్ వేస్తున్నారు. మేము వచ్చి అడుగుతుంటే మా మీద దౌర్జన్యం చే దౌర్జన్యం చేస్తున్నారు. ఇప్పుడు దానికి డబ్బులు ఇచ్చేసాము, అది ఇచ్చేసాము అని చెప్పేసి ఏది పడితే అది మా మీద దౌర్జన్యం చేయడం, నెట్టడం జరిగింది. ఇప్పుడు మా నాన్న టవర్ ఎక్కి ఉన్నాడు. వీళ్ళ వల్ల, పోలీసుల వల్ల వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసిన చేశారని వాళ్ళు టవర్ ఎక్కున్నాడు మా నాన్న. మా నాన్నకి ఏం జరిగినా వాళ్ళదే బాధ్యత.
మాకు ప్రతిరోజు నరకం కనిపిస్తున్నారు. వాళ్ళు వచ్చి పోలీసులు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు. దాని నుంచి మా తమ్ముడు పైకి ఎక్కేసినాడు. మా తమ్ముడికి ఏమన్నా జరిగిందంటే మాకేం పూసి పిల్లకాయలు, చిన్న చిన్న పిల్లకాయలు సార్. మాకు న్యాయం చేసి వాళ్ళు పోలీసులు, వాళ్ళ రెవెన్యూ వాళ్ళు మాకు మాకు మా తమ్ముడికి ఏం జరిగినా మాకు పూచి వాళ్ళదేను. వాళ్ళు మాకు మా మా రోజు ప్రతి రోజు హింస పెడుతున్నారు మమ్మల్ని. మా నాయంది అది, మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం భూమి, ఇప్పుడు మా దానికి మీకు లేనే లేదని అని చెప్తున్నారు సార్. మేము ఎట్ చేయాలి, మాకు న్యాయం చేయాలి. వాళ్ళు ఏం జరిగినా మా తమ్ముడికి వాళ్ళదే పూసి వాళ్ళు ఏం చేయాలన్నా ఇప్పుడు మా తమ్ముడు పైకి ఎక్కిపోయాడు, ఎక్కువ చేసినాడు, పైకి పడిపోయి చచ్చిపోతే మాకు ఎవరు సార్ న్యాయం చేసేది? మేము ఎట్ట బతకాల, మా పిల్లకాయలు ఎట్ట బతకాలి చెప్పండి సార్. మేమేం మా ఎట్ట బతకాలా? ఇప్పుడు పైకి ఎక్కేసాడు, దిగమంటే దిగటంలే. మేము ఎట్ట చేయాలి సార్? ఏం న్యాయం ఏం చేస్తారో చేయండి సార్ మాకు. మీరు ఏ వాళ్ళు ఏ వాళ్ళు ఏ పోలీసులు వాళ్ళు పోలీసులు వచ్చి రచ్చ రచ్చగొట్టి మా పిల్లడు పైకి ఎక్కేసాడు, మా పిల్లడు సావాలని మా దూకేస్తానని చెప్తున్నాడు. ఏం చేస్తారు చేయండి సార్ అని అంతే నేను మాట్లాడాను సార్.